మేధో వికాసానికి పుస్తక పఠనమే ఉత్తమ మార్గమని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు చెప్పారు. అందుకే విద్యార్థులందరూ సెల్ ఫోన్ వదిలి పుస్తకంతో సాహసం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు పురస్కరించుకుని ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో చేపట్టిన ప్రారంభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఒంగోలు మేయర్ శ్రీమతి గంగాడ సుజాతతో కలిసి ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి, అనంతరం బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి కూడా వారు పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పుస్తకాలు చదవటాన్ని చిన్ననాటి నుంచే ఒక అలవాటుగా మార్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ దిశగానే గ్రంథాలయాలను రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. విజ్ఞాన సమాజ ఆవిష్కరణ కోసం గ్రంథాలయాలను జ్ఞాన సముపార్జన కేంద్రాలుగా చేస్తున్నట్లు తెలిపారు. అవకాశం ఉన్న వారందరూ గ్రంథాలయాలకు వచ్చి పుస్తకాలు చదవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. జ్ఞానాన్ని తిరిగి సమాజానికి అందించడంలోనూ భాగస్వాములు కావాలని ఆయన చెప్పారు. మేయర్ మాట్లాడుతూ విద్యార్థులకు పుస్తకాలే ప్రియమైన నేస్తాలని చెప్పారు. పుస్తక పఠన ఆవశ్యకతను, స్వాతంత్ర పోరాటంలో గ్రంథాలయోద్యమం పోషించిన పాత్రను భావితరాలకు తెలియజేసేలా ప్రభుత్వం ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఒంగోలు ఆర్టీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి శివారెడ్డి, కమిటీ సభ్యులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో ఇప్పుడు లైబ్రరీస్ అని మనం ఏదైతే చెప్తున్నామో దాని గురించి చాలా మటుకు మనం మర్చిపోయాం. మన గ్రంథాలయం ఏంటి ఇప్పుడు ప్రస్తుతానికి? కంబడి సెట్ నో గ్రంథాలయం ఇప్పుడు మన ప్రస్తుతానికి ఏముంది మన చేతిలో? డాడీని మమ్మీని ఫోన్ అడిగి ఫోన్ చూసుకుంటూ ఉంటాం. ఓకే, యూట్యూబ్ చూస్తాము, లేదంటే షార్ట్ చూస్తాము. దీనివల్ల ఏమవుతుంది అని అంటే కనుక దానివల్ల మీకు కొంతసేపు ఆనందం తప్ప జ్ఞానం అనేది దాని ద్వారా రాదు. ఇంతకుముందు చిన్నప్పుడు మేము మా టైంలో చందమామ కథలు చదివేవాడు. ఎంతమంది చదివారండి? Anybody raise your hand. చందమామ కథలు.